ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో అరెస్టైన భారత రాష్ట్ర సమితి శాసన మండలి సభ్యురాలు Kalvakuntla Kavitha మరింత చిక్కుల్లో చిక్కుకున్నారు. ఆమె కష్టాలు మరింత పెరిగాయి. CBI ఆమెపై కొరడా జులిపించింది. తాజాగా ఛార్జిషీట్ను ఫైల్ చేసింది. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో మనీ లాండరింగ్కు పాల్పడిన ఆరోపణలను ఎదుర్కొంటున్నారు కవిత. ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఆమెను అరెస్టు చేశారు. ఈ కేసులో ఆమె జ్యుడిషియల్ కస్టడీలో కొనసాగుతున్నారు. తిహార్ జైలులో ఉంటూ ఈడీ విచారణను ఎదుర్కొంటున్నారు. ఇదే కేసులో CBI అధికారులు సైతం కవితను అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఈడీ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీని ఢిల్లీ Rouse Avenue న్యాయస్థానం ఇదివరకే పొడిగించిన విషయం తెలిసిందే. జూలై 3వ తేదీ వరకు ఆమె కస్టడీలో ఉండనున్నారు. ఆ తర్వాత ఆమెకు బెయిల్ ఇవ్వాలా వద్దా అనేది అప్పుడు ఢిల్లీ కోర్టు నిర్ణయిస్తుంది. ఈడీ అధికారుల వాదనల తర్వాత నిర్ణయం తీసుకుంటుంది. ఈ పరిస్థితుల మధ్య ఆమెపై తాజాగా CBI సైతం ఛార్జిషీట్ను నమోదు చేయడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇది సప్లిమెంటరీ ఛార్జ్షీట్. దీన్ని CBI ప్రత్యేక న్యాయస్థానానికి సమర్పించారు CBI అధికారులు. న్యాయమూర్తి జస్టిస్ కావేరి బవేజా దీన్ని సమీక్షించనున్నారు. ఢిల్లీ మద్యం పాలసీ Money Landaring కేసులో తొలిసారిగా CBI అధికారులు ఆమెపై ఛార్జిషీట్ నమోదు చేశారు. 60 రోజుల్లోపల నిందితులకు శిక్ష పడకపోతే మళ్లీ కొత్త ఛార్జిషీట్ను ఫైల్ చేయాల్సి ఉంటుంది. దీని కాల వ్యవధి ముగుస్తున్నందుకు కొత్తగా ఛార్జ్షీట్ పెట్టారు.